హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో స్వీట్ దోశ చేశానండి. గోధుమ పిండితో బెల్లంతో ఇలా స్వీట్ దోశ చేసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు కేవలం ఐదు ఐదు నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు అండి స్వీట్ దోశను. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. తురిమిందే తీసుకోవాలండి. తర్వాత హాఫ్ కప్పు బెల్లానికి కప్పున్నర వాటర్ తీసుకున్నాను. ఇక్కడ మనకు బెల్లం పాకం ఏం అవసరం లేదు, జస్ట్ మెల్ట్ అయితే సరిపోద్ది బెల్లము. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా వేడివేడిగా ఇవ్వండి హెల్తీ ఫుడ్. ఇలా ఇస్తే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు, చాలా బాగుంటుందండి. మేమైతే రెగ్యులర్గా చేసుకుంటాం ఈ దోశను. నేనైతే చక్కెరతో కూడా చేస్తానండి, ఇలా బెల్లంతో చేస్తాను, చక్కెరతో చేస్తాను. ఇక్కడ మనకు మెల్ట్ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసేసుకోవాలి. ఏమైనా నలకలు ఉంటాయి కదండి, చూడండి. ఫిల్టర్ అయిపోయినాక చల్లారాలి. చల్లారినాక ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మేమైతే మిల్లుకు పట్టించిందేనండి గోధుమలు, ఇలా పిండి తీసుకున్నాను. చాలా హెల్తీ ఫుడ్ కదా. ఇలా మనము గరిటెతో ఇలా అనుకోవాలి. మనకు సేమ్ దోశ బ్యాటర్ లాగా అనుకోవాలి. మనకు కొంచెం వాటర్ పడతాయండి. చూడండి, నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను. మరొకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పిండి. ఇప్పుడు బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి స్వీట్ దోశలు. మరొక పక్కన ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. తర్వాత ఒక గరిటె వేసుకొని ఇలా చేసేసుకోవాలండి, అంతే. ఇప్పుడు నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నెయ్యి నూనె వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగానే వచ్చేస్తాయి దోశలు. చూడండి, ఒకసారి తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా బంగారు రంగు కలర్ వచ్చింది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. వేడి వేడిగా మనము పెనంలోకి వెళ్ళి తీసుకొని పిల్లలకి వేసేసేయాలి. వేడివేడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. మేమైతే అలానే మా పిల్లలు అట్లనే ఇష్టంగా తింటారు. అన్నీ సేమ్ చేసుకోవాలంటే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, స్వీట్ దోశ రెడీ అయిపోయింది. కేవలం ఐదే ఐదు నిమిషాల్లో స్వీట్ దోశ రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.